హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదైనటువంటి ఒక మంచి రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. నడుము నొప్పితో బాధపడే వాళ్ళు కానీ, అదే ఎదిగే ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ చాలా అంటే చాలా మంచి బలాన్ని ఇస్తుందండి. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ ఆడవాళ్ళకైతే ఇంకా మంచిదన్నమాట. అదేంటో కాదండి, రాగి పిట్టు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి రాగులు వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ అయితే చేసుకోవాలనుకుంటున్నారో అంత తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటి ఒక మనం మంచినీళ్ళు తాగుతాం కదా గ్లాసు, ఒక గ్లాస్ తీసుకున్నాను. తీసుకొని వీటిని ఈ విధంగా బరక పట్టుకో బరకగా పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాదు, అలా అని చెప్పేసి మరీ బరకగా కాదు, మీడియంగా ఇట్లా నేను చూస్తూ చూపించాను కదా, ఇట్లా మనం చేత్తో ఇట్లా నలిపితే రఫ్గా ఉండాలన్నమాట. అలా బరక పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఆ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా. ఒక్కసారిగా వాటర్ పోసామనుకోండి జావ అయిపోతుంది. సో కొంచెం కొంచెం వాటర్ ఈ విధంగా చిలకరిస్తూ మనము చేత్తో రఫ్ చేస్తూ కలుపుకుంటే వాటర్ అనేది పిండి అంతా తడిపేలాగా పట్టాలన్నమాట. సో మనము కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ విధంగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేస్తేనే మనకి పిట్టుకి పిండి అనేది చాలా బాగా నీట్గా వస్తుంది. మనం ఒక్కసారిగా వేసామంటే జావ అయిపోతుంది. పిండి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తడవాలన్నమాట. మరి జావగా అవ్వకూడదు, అలానే పొడిగా ఉండకూడదు. మనం చేత్తో ఉండ చుట్టామంటే ఉండ అవ్వాలి. ఎక్కడ ఉండలు లేకుండా రఫ్ చేస్తూ కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనం పిండిని ఉండ చేస్తే ఈ విధంగా ఉండ అవ్వాలి. ఇలా వస్తే మన పిట్టుకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మనము ఉడికించుకుందాము. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్న గిన్నెకి ఈ విధంగా క్లాత్ కట్టేసుకోవాలి. చాలామందికి తెలుసు పిట్టు ఏ విధంగా చేసుకోవాలనేది, తెలియని వాళ్ళ కోసమేనండి. లేదు మీకు మాకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు. క్లాత్ కట్టేసి ఆ క్లాత్ పైన మనము తడిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా పరుచుకోవాలి. పిండి అంతా ఈ విధంగా పరుచుకున్న తర్వాత సైడ్స్ ఏమైనా ఉంటే ఎట్లాగ అడ్జస్ట్ చేసుకొని మనము గరిటతో ఈ విధంగా హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆవిరికి లోపల వరకు ఉడుకుతుందన్నమాట. పిండి పైనే కాకుండా లోపల కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు పిండిని మొత్తాన్ని క్లాత్తో కవర్ చేసేద్దాం. ఈ విధంగా చేయడం వల్ల ఆవిరి అనేది బయటికి పోకుండా పైన కూడా నీట్గా ఉడుకుతుంది. ఈ విధంగా మొత్తం కవర్ చేసేసుకోవాలి.
స్టవ్ మీద పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, క్లాత్ కొంచెం అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు దానిపైన ఒక గిన్నె బోర్లిచ్చుకున్నాను, ఆవిరి అనేది బయటకు పోకుండా. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాను, ఎందుకంటే వాటర్ అనేవి బాగా హీట్ అవ్వాలి కాబట్టి. ఈ విధంగా పెట్టిన తర్వాత తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక ఉడికించుకున్నామంటే మనకి పిట్టు రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా చూ చెక్ చేసుకోండి ఉడికిందా లేదా అనేది. నేను అయితే చెక్ చేశాను, లోపల పిండిగా ఉంది, పైన మాత్రం ఉడికింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, లోపలైతే పిండి పిండిగా పొడి పొడిగా ఉందన్నమాట. అందుకని నేను ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించాను. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిట్టు అయితే రెడీ అయింది, ఇంకా దించేసుకున్నాను. ఇప్పుడు ఈ పిట్టుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని మొత్తం అంతా మనము పొడి పొడిగా చేసేసుకోవాలి. గరిటతో అనుకోండి, వేడివేడిగా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనము తురిమి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీరు తీపి ఎక్కువ తినే పని అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినే పని అయితే తక్కువ యాడ్ చేసుకోండి. ఈ బెల్లం అనేది వేడి మీదే వేయాలండి. వేడి మీద వేస్తేనే బెల్లం అనేది ఆ పిండిలో కలుస్తుంది అన్నమాట. చల్లారాకు వేసామంటే ఉండలు ఉండలుగా అలాగే ఉంటుంది. వేడి మీద వేసామనుకోండి, ఇదిగోండి ఈ విధంగా కరిగిపోయింది. మీకు ఇష్టమైతే ఇందులో యాలకుల పొడి అలాగే ఎండు కొబ్బరి తురుము వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చిటికెడంత ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే చప్పదనం లేకుండా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఇందులోకి నెయ్యి, మీకు ఇష్టమైనంత నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి చాలా మంచిది కదా హెల్త్కి. సో తినమన్నారు కదా అని చెప్పి ఎక్కువ కూడా తినకూడదు. ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకోండి. నేనైతే ఈ పిండి మొత్తానికి ఒక నాలుగు స్పూన్ల వరకు వేసాను. వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి, నెయ్యి కూడా పిండిలో కలిసేటట్టు. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే గిన్నెలో వేసుకొని మీరు తినేటప్పుడు నెయ్యి అనేది యాడ్ చేసుకొని తినొచ్చు. చూసారా, చాలా బాగుంది కదా, చాలా హెల్దీ అండి. అప్పట్లో పెద్దవాళ్ళు ఇలా చేసి పెట్టారు కాబట్టి అప్పుడు వయసు వాళ్ళు ఇప్పుడు కూడా చాలా హెల్దీగా ఉన్నారు. ఈ వంటకాలు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి చాలా వరకు తెలీదు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, చాలా మంచిదన్నమాట. మీరు ఈ పిండిని ఈ విధంగానే తినొచ్చు, లేదంటే ఉండలుగా చేసుకొని అయినా తినొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.